జగన్. ఇటీవల జిల్లాలో హత్యకు గురైన సుబ్బారాయుడి కుటుంబాన్ని జగన్ పరామర్శించారు. లోకేష్ ఆదేశాలతోనే రాష్ట్ర వ్యాప్తంగా హత్యలు జరుగుతున్నాయని ఆరోపించారు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి. టీడీపీ గూండాల చేతిలో హత్యకు గురైన నంద్యాల జిల్లా వైసీపీ నేత సుబ్బారాయుడు కుటుంబానికి వైసీపీ అండగా ఉంటుందన్నారు మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి. నంద్యాల జిల్లా మహానంది మండలం సీతారాంపురంలో గత శనివారం దారుణ హత్యకు గురయ్యాడు వైసీపీ నేత పసుపులేటి సుబ్బారాయుడు. రాళ్లతో కొట్టి ఆ తర్వాత నరికి చంపారు దుండగులు. గ్రామానికి చెందిన టీడీపీ నేతలు చంపారని మృతుల భార్య ఆరోపిస్తున్నారు. ఎన్నికల్లో వైసీపీకి మద్దతు ఇవ్వడంతోనే ఈ హత్య జరిగిందని సుబ్బారాయుడు భార్య ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఇవాళ సుబ్బారాయుడు కుటుంబాన్ని పరామర్శించారు వైసీపీ అధినేత జగన్. వారి కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
మోసం చేశా. ఈరోజు జగనే ఉండి ఉంటే ఈ పథకాలన్నీ రావడమే కాకుండా ఈ చదువుకుంటా ఉన్న ఈ పిల్లలకు విద్యా దీవెన, వసతి దీవెన కింద వాళ్ళ ఫీజును కూడా జగన్ కట్టుండేవాడు. అవి కూడా మోసం చేశాడు. పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ కింద డబ్బులు జమ చేయాలి, అది మోసం చేశాడు, అది కూడా ఇవ్వకుండా. ఇలా ప్రతి ఏరియాలోనూ కూడా ప్రతి ఒక్కరిని కూడా రైతులను మొదలు పెడితే రైతులను, చిన్న పిల్లలను, పెద్ద పిల్లలను, అక్క చెల్లెమ్మలను ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసిన ఈ చంద్రబాబు ఏ ఒక్కరూ కూడా ప్రశ్నించకూడదు, ఏ ఒక్కరూ రోడ్ల మీదకి రాకూడదు, ఏ ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారిని నిలదీయకూడదు అని రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ బుక్ పాలన సాగిస్తా ఉన్నారు. రెడ్ బుక్ పాలనలో చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన వాళ్ళు తెరిచి కక్ష సాధింపు చర్యలు వాళ్ళు చేస్తూ ఉంటే అక్కడి నుంచి మొదలైతే నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేలు, మండల స్థాయిలో మండల నాయకులు, గ్రామ స్థాయిలో గ్రామ నాయకులు, వీళ్ళందరూ కూడా రెడ్ బుక్లు వాళ్ళ రెడ్ బుక్లు వాళ్ళు తెరిచేసి వాళ్ళు ఊర్లలో ఆధిపత్యం కోసం ఏ రకంగా వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తూ, పోలీసులను నిస్తేజం చేస్తూ, పోలీసుల సమక్షంలోనే ఏ రకంగా law&orderను నాశనం చేస్తా ఉన్న పరిస్థితి ఈ గ్రామంలో, ఈ సీతారాంపురం గ్రామంలో సుబ్బరాయుడన్న కుటుంబానికి జరిగిన అన్యాయం ఒకసారి గమనిస్తే ఇక్కడే కనిపిస్తుంది.
ఇదే గ్రామంలో ఆధిపత్యం కోసం, బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్న వాళ్ళు, సుబ్బరాయుడు అన్న కుటుంబం బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్నారని ఇదే గ్రామంలో అదే రోజు సుబ్బరాయుడు అన్న ఒక్క కుటుంబమే కాకుండా మిగిలిన 3 కుటుంబాలు కూడా బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్నారని చెప్పి ఇంకోరు పెద్దిరెడ్డి
పెద్దిరెడ్డి, నాగశేఖర్ వాళ్ళ ఫ్యామిలీ, పెద్దిరెడ్డి,
కుటుంబము, పల్లం శేఖరు, పెద్దిరెడ్డి కుటుంబం, పెద్దిరెడ్డి కుటుంబం సభ్యులు,
నారపరెడ్డి, సపన్,
వీళ్ళందరినీ కూడా ఈ గ్రామానికి సంబంధించిన ఇక్కడ నాయకుడు మన నారపురెడ్డి, వీళ్ళందరినీ కూడా చంపాలి అని ఏకంగా ఎంత దారుణంగా ఈ గ్రామంలో జరిగిన రాజకీయాలు చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది.
నారపరెడ్డి, కేఎన్ఆర్ రెడ్డి.
తమ కుటుంబానికి.
అనంతపురం జిల్లా